నా లోపలి వాతావరణం చదవరా?
చదవము.
నా లోపలి వాతావరణం. బయటి వాతావరణం ప్రతిసారి మా మారుతూ ఉన్న పాటికి పాటికి దాని గురించి మాట్లాడటం సులభం. కానీ నా మానసిక వాతావరణం గురించి మాట్లాడటం చాలా కష్టం. ఒక్కొక్కసారి మనుషులు దానిని అర్థం అర్థం చేసుకోరు అనిపిస్తుంది. మీకు కూడా అలానే అనిపిస్తుందా? కొన్ని రోజులు నా మనసంతా ఊష్ ఊపోదయంతోనూ
సూర్యోదయంతోను
సోదయంతోని సోదయంతోనూ ఇంద్రధనుసుతోనూ నిండి ఉంటుంది. నేను ఏదైనా చెయ్యగలనని నాకు అనిపిస్తుంది. ఇంకా కొన్ని రోజుల కొన్ని రోజులేమో నా మనసు మేఘంతో మేఘాలతో మరియు పొగల మంచుతో నిండి ఉన్నట్లుంటుంది. ఇతరు
ఉన్నట్లుంటుంది.
ఉన్నట్లుంటుంది. ఇతరులు చెప్పేది వినాలనిపించదు. ఏదైనా సరే గురి గుర్తుంచుకో గుర్తుంచుకోవడం కష్టంగా ఉంటుంది.
ఉంచుకోవడం.
ఒక్కొక్కసారి నేను పొద్దున్న లేచి పొద్దున్న లేచినప్పుడు తలలో ఏదో గీరా గిరా తిరుగుతున్నట్లు అనిపిస్తుంది. బాగా అలసటగా ఉండి చిరాకుగా అనిపిస్తుంది. కొన్నిసార్లు కొన్నిసార్లు నాలో వా వర్షం పడుతు పడుతున్నట్లు అనిపిస్తుంది. అది నాలో బాధని కని కలిగించే తుంపార కావచ్చు, లేదా కోపాన్ని రేకెత్తించే తుఫాను కావచ్చు. కొన్నిసార్లు నాలోని వాతావరణానికి బయటి వాతావరణానికి ఏ మాత్రం పోలిక ఉండదు. కొన్నిసార్లు నా లోపలి వాతావరణం నేను ఎలా అనుభూతి చెందాలనుకుంటున్నా ఏ లేదా నేను ఎలా భావిస్తాను అన్న విషయాలు నేనుకున్నట్లు ఉండ ఉండదు. అలా అనిపించడం సరైనదేనా? అవునా? అవును, సరైనదే. మనలోని వాతావరణం వింతగా అనిపించినప్పుడు చేయాలని చేయాలన ముఖ్యమైన పని ఏంటంటే దాని గురించి మనం ప్రేమించే వాకు
వ్యక్తులతో.
వ్యక్తులతో మాట్లాడటమే. వారికి వారి లోపలి ఒక వాతావరణం ఉం లోపల ఒక వాతావరణం ఉంటుంది కాబట్టి వారు మనం చెప్ చెప్పేది తప్ప తప్పక అర్థం చేసుకుంటారు చేసుకుంటారు.
లోపలి ఉందా, లోపల ఉందా?
అంతే.